మీరు ఎక్సెస్ రిజిస్ట్రేషన్ చేసినారు, మీకు ల్యాండ్ లేదు, మీరు ఎంజాయ్మెంట్లో లేరు. ఆల్రెడీ ఉన్న వాళ్ళే ఎంజాయ్మెంట్లో నాలుగైదు సంవత్సరాల నుంచి ఉన్నారు. వాళ్ళు పంచాయతీ పన్ను కట్టుకుంటున్నారు, వాళ్ళు చుట్టూ కాంపౌండ్లు పెట్టుకున్నారు, లేఅవుట్ వేసినారు. మీరు మధ్యలో ఇప్పుడు చేయడం కరెక్ట్ కాదని చెప్పి ఇచ్చాడు, ఎంఆర్ఓ ఇచ్చినాడు. మీకు ఎంఆర్ఓ మీద నమ్మకం లేకపోతే అప్పీల్ ఆర్టీఓకి వెళ్ళండి, ఆర్టీఓ మీకు నమ్మకం లేకపోతే కలెక్టర్కి వెళ్ళండి, కోర్టుకి వెళ్ళండి, మేము పే చేస్తాము. మీకు ఎవరైతే ఓనర్ అమ్మిండో గంగాచారి అనేవాడు, ఎందుకు మీకు అద్దు చూపించడం లేదు, పూర్వాలకు ఎందుకు రావడం లేదు? లేదు రమణారెడ్డి రాజకీయంగా భయపిస్తున్నాడని చెప్పి నా మీద ఒక ప్రచారం చేసిండు. నేనున్నాను, మీ చేతికే ఈ డాక్యుమెంట్ ఇచ్చిపోతా, అతని చలానా కట్టుకోమనండి, అతని అద్దులు చూపించమనండి. నిజంగానే మీ అందరికీ నా మనస్ఫూర్తిగా ల్యాండ్ ఉందంటే నేను మీ ముందనే రాసిస్తాను. వాళ్ళు పెట్టుకున్న డబ్బు ఖర్చు మొత్తం అంతా నేనే కడతా. దీనికి డాక్యుమెంట్ గిన వాళ్ళు గిన ఫేక్ అని తేలితే నాకు చేసిన అన్యాయానికి వాళ్ళు ఏమవుతారు? మీరు ఫ్యామిలీ ఫోటోలు పెట్టేది, సైకిల్ తొక్కున్నాడు మార్కెట్ యార్డ్ ఇయ్యొద్దు అనేది, ఒక మహిళను ఇదా మీరు చేసేది? రాజకీయంగా ప్రేస్ చేసుకోమను, రాజకీయంగా ఎదగమను ఎవరైనా కానీ చెప్తున్నా, ఛాలెంజ్ చెప్తున్నా. వెనకుండి నడిపించే మగోడు ఎవడైనా కానీ ముందుండి నడిపించాలా, ప్రేస్ చేసుకోవాలా. నాకు డీకేటీ భూములు లేవు, మిలిటరీ పట్టాలు లేవు, ఫేక్ డాక్యుమెంట్లు లేవు, వంకలు లేవు, వాగులు లేవు, తలకాయలు మార్చినవి లేవు, వందల ఎకరాలు నాకేం డీకేటీలు ఏం లేవు. జెన్యున్గా ఒరిజినల్ ల్యాండ్ ఎనభై సంవత్సరాలు ఈసి ఉంటే నేను ల్యాండ్ కొంటున్నా. ఈ రోజు కూడా నా దగ్గర ఎవరైనా కొనుక్కుంటున్నారు, రమణారెడ్డి దగ్గరికి పోతే పక్కా డాక్యుమెంట్ ఉంటుంది, లోన్ వస్తుందని చెప్పి. ఈ ఎన్ని విమర్శలు వాళ్ళు పడలేక ఈ రకంగా జరుపుకున్నారు.